QTTLM and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం తెలుగు పరిమళం 10వ తరగతి తెలుగు వాచకంలోని 8వ పాఠమైన జీవని, ఈ పాఠానికి సంబంధించి భాషాంశాలు, వ్యాకరణాంశాలను ఎలా రాసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా భాషాంశాలు, వీటిలో పదజాలం. కింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి. ఒకటోది, గారడి వారు రకరకాల విన్యాసాలు చేస్తారు. విన్యాసాలు అంటే ప్రదర్శనలు. దీనితో వాక్యం, రిపబ్లిక్ డే రోజు మా బడిలో విద్యార్థులు ప్రదర్శనలు ఇచ్చారు. రెండవది, వెన్నెల రాకతో అంధకారం తొలగిపోయింది. అంధకారం అంటే చీకటి. వాక్యం, గ్రహణం పట్టిన రోజు అంతా చీకటిగా ఉంటుంది. మూడవది, సంజీవరాయ శర్మ జన్మాంధుడైన ఆత్మస్థైర్యంతో గణితావధానాలు చేశారు. ఆత్మస్థైర్యం అంటే మనోనిబ్బరం. వాక్యం, కష్టాలు వచ్చినప్పుడు మనోనిబ్బరంతో ఉండాలి. నాలుగవది, పిల్లలు వేణువును ఊదుతూ ఆనందిస్తున్నారు. వేణువు అంటే పిల్లన గ్రోవి. దీనితో వాక్యం, శ్రీకృష్ణుని చేతిలో పిల్లన గ్రోవి ఉంటుంది. ఐదవది, కొందరిలో లేశము అయినా జాలిగుణం ఉండదు. లేశము అంటే కొంచెము. దీనితో వాక్యం, కొండ అద్దంలో కొంచెముగా కనిపిస్తుంది. తర్వాత కింది వాక్యాలలోని పర్యాయ పదాలు గుర్తించి రాయండి. ఒకటోది, సుధ కోసం పాల సముద్రం చిలికారు, ఫలితంగా పీయూషం దక్కింది. దేవతలు అమృతం తాగడం వలన అమరులు అయ్యారు. ఈ మూడు వాక్యాల్లో మొదటి వాక్యంలో సుధ, రెండవ వాక్యంలో పీయూషం, మూడవ వాక్యంలో అమృతం. ఈ మూడు కూడా ఒకే అర్థం కలిగిన పదాలు. రెండవది, అనాథల క్షుధ తన ఆకలిగా భావించి ఆ క్షుత్తు తీర్చేవాడే మహాత్ముడు. ఈ వాక్యాలలో క్షుధ, ఆకలి, క్షుత్తు ఈ మూడింటికి ఆకలి అనే అర్థం. మూడవది, రవి తామరలకు బంధువు, సూర్యుని రాకతో అవి వికసిస్తాయి. భానుడు అంటే వాటికిష్టం. ఈ వాక్యాలలో రవి, సూర్యుడు, భానుడు ఈ మూడింటికి సూర్యుడు అనే అర్థం. తర్వాత జీవని చిత్రలేఖనంలో శిక్షణ తీసుకుంది. అభ్యాసం వల్ల చిత్రాలు గీయగలిగింది. నిరంతరం తర్ఫీదుతో బహుమతి సాధించింది. ఈ వాక్యాలలో శిక్షణ, అభ్యాసం, తర్ఫీదు ఈ మూడింటికి ఒకే అర్థం. ఐదవది, మనిషికి మంచి కోరికలు ఉండాలి. ఆ కాంక్షల కోసం కష్టపడి పనిచేయాలి. అప్పుడే ఆశలు నెరవేరుతాయి. ఇందులో కోరికలు, కాంక్షలు, ఆశలు ఈ మూడు ఒకే అర్థం కలిగినటువంటి పదాలు. తర్వాత కింది పదాలను సరైన నానార్థాలతో జతపరచండి. ఉదరము అంటే పొట్ట, యుద్ధం, నడుము. విన్యాసము అంటే ఉంచుట, చక్కని ప్రదర్శన, రచన. అమృతం సుధ, పాలు, ముక్తి. మబ్బు మబ్బు, మేఘం, చీకటి, అజ్ఞానం. ఇవి నానార్థాలు. తర్వాత కింది పదాలకు సరైన వ్యుత్పత్తి అర్థాలతో జతపరచండి. ఆకాశం, దీని యందు అంతటా సూర్యచంద్రులు ప్రకాశించుదురు, అది గగనం. అమృతం మరణాన్ని పొందింపనిది, కలిగింపనిది, అది సుధ. విశ్వనాథుడు విశ్వానికి నాథుడు, ఆయనే శివుడు. నాలుగవది గురువు అంటే అజ్ఞానాంధకారం తొలగించేవాడు, ఆయనే ఉపాధ్యాయుడు. తర్వాత కింది వాక్యాలలోని ప్రకృతి వికృతులను గుర్తించి పట్టికలో రాయండి. ఇక్కడ 5 వాక్యాలు ఇచ్చాడు. వాటిలో హిమగిరి దృశ్యం అపూర్వం, అది నన్ను అబ్బురపరిచింది. ఈ వాక్యంలో అపూర్వం ప్రకృతి, అబ్బురం వికృతి. రెండవది, ఆకాశంలో పక్షి ఎగురుతోంది, పక్కికి రెక్కలే బలం, పక్షి ప్రకృతి, పక్కి వికృతి. మూడవది, వైద్యులు ఆరోగ్య రక్షకులు, వెజ్జులు దైవంతో సమానం, వైద్యులు ప్రకృతి, వెజ్జులు వికృతి. ఈ భవన నిర్మాణం ఆశ్చర్యం గొల్పుచున్నది, చూసేవారందరూ అచ్చెరువు నొందుచున్నారు. ఆశ్చర్యం ప్రకృతి, అచ్చెరువు వికృతి. ఐదవది, అర్ధరాత్రి వేళ బయటకు వెళ్ళకూడదు, అద్దమరేయి ఇంటిలో ఉండడమే ఉత్తమం. అర్ధరాత్రి ప్రకృతి, అద్దమరేయి వికృతి. వీటిని కింద పట్టికలో పొందుపరిచాము. తర్వాత కింది జాతీయాలను వివరించండి.
గుసగుసలు, మారుమ్రోగుట, మనసులో ముళ్ళు, చేజారిపోవు. ఈ జాతీయాలను ఏ సందర్భంలో ఉపయోగిస్తారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటవది గుసగుసలు. వివరణ: వినపడి వినపడినట్లు మాట్లాడుకొనుటున్న సందర్భంలో ఈ జాతీయం ఉపయోగిస్తారు. సొంత వాక్యం: గురువుగారు నల్లబల్లపై వ్రాసిన తప్పులను చూసి విద్యార్థులు గుసగుసలాడుతున్నారు. రెండవది మారుమ్రోగుట. అదే పనిగా ఎక్కువగా ప్రచారమైన సందర్భంలో మారుమ్రోగుట అనే జాతీయం ఉపయోగిస్తారు. సొంత వాక్యం: శ్రీరాముడు చేసిన శివధనుర్భంగం లోకమంతా మారుమ్రోగింది. మూడవది మనసులో ముళ్ళు. వివరణ: భరించలేక, ఎవరికి చెప్పుకోలేక మనసులో ఎమడక ఉండే బాధ గురించి చెప్పే సందర్భంలో మనసులో ముళ్ళు అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు. సొంత వాక్యం: మయసభలో ద్రౌపది నవ్వు దుర్యోధనుని మనసులో ముల్లులా బాధించింది. నాలుగవది చేజారిపోవు. వివరణ: కొంచెం పొరపాటుతో మంచి అవకాశం కోల్పోయిన సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. సొంత వాక్యం: కొద్ది ఆలస్యం వలన పరీక్ష వ్రాసే అవకాశం చేజారిపోయింది. తర్వాత వ్యాకరణాంశాలు. కింది పదాలను విడదీసి సంధి పేరు వ్రాయండి. సైనికురాలు, సైనిక ప్లస్ ఆలు రుగాగమ సంధి. ప్రత్యేకం, ప్రతి ప్లస్ ఏకం యణాదేశ సంధి. కుటుంబమంతా, కుటుంబము ప్లస్ అంతా ఉత్వ సంధి. ఎండుటాకు, ఎండు ప్లస్ ఆగు టుకాగమ సంధి. అవయవాలు, అవయవము ప్లస్ లు లులనల సంధి. తర్వాత కింది పదాలు కలిపి సంధి పేరు రాయండి. మరి ప్లస్ ఒక మరొక ఇత్వ సంధి. అప్పుడు ప్లస్ అప్పుడు అప్పుడప్పుడు ఉత్వ సంధి. అవసరము ప్లస్ అయినా అవసరమైన, ఇది కూడా ఉత్వ సంధి. తర్వాత తగిలిన ప్లస్ అంత తగిలినంత, ఇది అత్వసంధి. తర్వాత విసర్గ సంధి. సంస్కృత పదాల మధ్య విసర్గ మీద తరచూ సంధి జరుగుతూ ఉంటుంది. అది వేరువేరు రూపాలుగా ఉండడం గమనిద్దాము. కింది ఉదాహరణలు విడదీసి చూడండి. శిరోరత్నము, తపోబలం, పయోనిధి, వచో నిశ్చయం. పై పదాలను విడదీస్తే కింది విధమైన మార్పులు జరిగాయి, గమనించగలం. శిరః ప్లస్ రత్నము శిరోరత్నము, తపః ప్లస్ బలం తపోబలం, పయః ప్లస్ నిధి పయోనిధి, వచః ప్లస్ నిశ్చయం వచో నిశ్చయం. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే అకారాంత పదాల విసర్గకు శశలు వర్గ ప్రథమ ద్వితీయాక్షరాలు కాక మిగిలిన అక్షరాలు కలిస్తే అకారాంత పదాలు మీదున్న విసర్గ ఓకారంగా మారుతుంది. అదేవిధంగానే నమః ప్లస్ నమ అన్నప్పుడు నమో నమః అని అంటాం. తర్వాత కింది పదాలు కలిపి మార్పును గమనించండి. తపః ప్లస్ శక్తి తపశ్శక్తి, చతు ప్లస్ షష్ఠి చతుషష్ఠి, నభః ప్లస్ సుమం
నభః సుమం.
పదాలను కలుపగా వరుసగా తపశ్శక్తి, చతుషష్ఠి, నభస్సుమము అనే రూపాలు ఏర్పడ్డాయి కదా. దీంట్లో మనం గమనించాల్సింది ఏమిటంటే విసర్గ మీద శశలు ద్విత్వాలుగా మారడం మనం గమనించవచ్చు. ఇక్కడ తప ప్లస్ శక్తి శాపరమైంది కాబట్టి శాకు శావత్తు వచ్చింది. మళ్ళా షాపరమైంది, చతుషష్ఠిలో షాపరమైంది కాబట్టి షాకు షావత్తు వచ్చింది. నభ ప్లస్ సుమం అన్నప్పుడు సాపరమైంది, సాకు సావత్తు వచ్చి నభ సుమము అనేటువంటి రూపాలు ఏర్పడ్డాయి. అదేవిధంగా మన ప్లస్ శాంతి మనశ్శాంతి అనే రూపం కూడా. తర్వాత కింది పదాలను విడదీయండి. యశః ప్లస్ కాయము యశః కాయము, తపః ప్లస్ ఫలము తపః ఫలం. ఇక్కడ మనము సంధి జరిగిన రూపాలు కనపడవు.
తర్వాత కింది పదాలను కలిపి మార్పును గమనించండి.
ఇక్కడ అంతః ప్లస్ ఆత్మ అంతరాత్మ, ధను ప్లస్ విద్య ధనుర్విద్య, చతు ప్లస్ భుజుడు చతుర్భుజుడు, ఆశీ ప్లస్ వాదము ఆశీర్వాదం, పునః ప్లస్ ఆగమనం పునరాగమనం, అంతః ప్లస్ సంగం అంతరంగం. ఇక్కడ అంతః, ధను, చతు, ఆశీర్స్, పునః, అంతః ఇలాంటి పదాలకు వర్గ ప్రథమ ద్వితీయాక్షరాలు తప్ప అంటే క, ఖ, చ, ఛ, ట, ఠ, త, థ, ప, ఫ ఈ అక్షరాలు శశలు కాకుండా మిగిలిన అక్షరాలు కలిస్తే గన విసర్గ అనేది రేపగా మారడాన్ని మనము ఈ పదాల ద్వారా గమనించవచ్చు. అదేవిధంగా దురాశ, దుహ్ ప్లస్ ఆశ దురాశ అనేటువంటి రూపం కూడా ఈ సూత్రం ప్రకారం ఏర్పడినదే. తర్వాత కింది పదాలను విడదీయండి. ధనుష్టంకారము, ధను ప్లస్ టంకారం, నిష్ఫలం, నిహ్ ప్లస్ ఫలం, దుష్కరం, దుహ్ ప్లస్ కరము. ఇక్కడ ఇస్, ఉస్ అంటే ఈ దగ్గర విసర్గ, ఊ దగ్గర విసర్గలకు కక పఫలు పరమైనప్పుడు విసర్గ అనేది షకారంగా మారడాన్ని మనం ఇక్కడ గమనిస్తాం.
కింది పదాలను విడదీయండి. నిస్తేజం, నిహ్ ప్లస్ తేజం నిస్తేజం. దుహ్ ప్లస్ చేష్టితం దుశ్చేష్టితం. ధను ప్లస్ టంకారం ధనుష్టంకారం. మనః ప్లస్ తాపం మనస్తాపం. విసర్గకు చచలు పరమైతే శకారము, ఠ ఠాలు పరమైతే షకారము, త థాలు పరమైతే సకారం వస్తాయి అనేటువంటి ఈ సూత్రం ప్రకారం ఇవి వస్తాయి. తర్వాత ఇక్కడ ఉదాహరణలన్నింటినీ గమనించినట్లయితే విసర్గ సంధి ఆరు విధాలుగా ఏర్పడుతున్నదని మనకు అర్థమవుతుంది. ఒకటి, అకారాంత పదాల విసర్గకు వర్గ ప్రథమ ద్వితీయాక్షరాలు శశలుగాక మిగిలిన అక్షరాలు పరమైనప్పుడు విసర్గ లోపించి అకారం ఒకారంగా మారుతుంది. శిరః ప్లస్ భారం శిరోభారము, నమః ప్లస్ నమః నమో నమః అనేటువంటి రూపాలు. రెండవ సూత్రం, విసర్గకు శశలు పరమైనప్పుడు శశలు ద్విత్వాలుగా మారుతాయి. ఉదాహరణ, మన ప్లస్ శాంతి మనశ్శాంతి, శతు ప్లస్ షష్ఠి చతుషష్ఠి అనేటువంటి రూపాలు. విసర్గ మీద కఖ పఫలు వస్తే మార్పు రాదు. తప ప్లస్ ఫలము ఇలాంటి రూపాలు. తర్వాత నాలుగవ సూత్రం ప్రకారం అంతః దుః చతుః ఆసి పునః ఇలాంటి రూపాల మీద విసర్గ అనేది రేపగా మారుతుంది. అంతః ప్లస్ కరణం అంతఃకరణం, దుః ప్లస్ ఆశ దురాశ, చతు ప్లస్ భుజము చతుర్భుజము, ఆసి ప్లస్ వాదము ఆశీర్వాదము, పునః ప్లస్ ఆగమనం పునరాగమనం వంటి రూపాలు. ఇస్ ఉస్ల విసర్గకు కకఫలు పరమైతే విసర్గ షకారంగా మారుతుంది. విసర్గకు చచచలు పరమైతే షకారము. ఇక్కడ పైన ఇచ్చినటువంటి రూపాలు మనము ఠ ఠాలు పరమైతే షకారము, థ థాలు పరమైతే సకారంగా మారుతాయి అనేటువంటి ఈ ఆరు విధాలైనటువంటి విసర్గ సంధి ఆరు విధాలుగా జరుగుతుందనేటువంటి విషయం మనము ఇక్కడ తెలుసుకుంటాం. తర్వాత కింది సమాస పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. 5 నెలలు, 5 అను సంఖ్య గల నెలలు ద్విగు సమాసం. మృదు మధురం మృదువును మధురమును విశేషణం ఉభయపద కర్మధారయ సమాసం. జ్ఞానదీపము జ్ఞానమనడి దీపం రూపక సమాసం. అనూహ్యం ఊహ్యము కానిది అంటే ఊహించనిది నన్ తత్పురుష సమాసం. పిల్లల ప్రపంచం పిల్లల యొక్క ప్రపంచం ఇది షష్ఠీ తత్పురుష సమాసం. తర్వాత అలంకారాలలో క్రమాలంకారము లేదా యథాసంఖ్యాక అలంకారం. కింది ఉదాహరణల ద్వారా మనం క్రమాలంకారాన్ని అవగాహన చేసుకుందాము.
శత్రువుని మిత్రుని విపత్తుని జయింపుము రంజింపుము భంజింపుము అన్నప్పుడు పై ఉదాహరణ పరిశీలిస్తే శత్రువు, మిత్రుడు, విపత్తు అనే మూడు పదాలు ఉన్నాయి. వాటికి వరుసగా జయింపుము, రంజింపుము, భంజింపుము అన్నది. అప్పుడు మనం ఏం చేస్తాం? ఈ మూడింటికి వరుసగా మనము కలిపినప్పుడు శత్రువుని జయింపుము, మిత్రుని రంజింపుము, విపత్తుని భంజింపుము అని మనము అర్థం చేసుకుంటాం. ఈ విధంగా చెప్పడాన్ని క్రమాలంకారం అని అంటాము. లక్షణము వస్తు క్రమాన్ని పాటిస్తూ అదే వరుస క్రమంలో అన్వయాన్ని చెప్పడాన్ని క్రమాలంకారం అని అంటాము. క్రింది వాక్యాలను పరిశీలించి అలంకారాన్ని గుర్తించండి. గజ కచ్చప మూషికంబులు వనజల బిలములందు ప్రవేశించాయి. సూర్యచంద్రులు దివారాత్రములకు అధిపతులు. ఇందులో మొదటి వాక్యంలో క్రమాలంకారం ఉంది. అది ఎలాగని? ఇచ్చిన వాక్యంలో క్రమాలంకారం ఉంది. క్రమాలంకారం యొక్క లక్షణం వస్తు క్రమాన్ని పాటిస్తూ అదే వరుస క్రమంలో అన్వయాన్ని చెప్పడాన్ని క్రమాలంకారం అంటాం. ఇందులో గజము, కచ్చపము, మూషికము అనేవి వస్తుక్రమం. వనం అడవి, జలం అంటే నీరు, బిలం అంటే బొరియ. ఇవి ప్రవేశించడం అనేది అన్వయం. అంటే గజము వనములోకి ప్రవేశించింది, కచ్చపము అంటే తాబేలు జలములోకి ప్రవేశించింది, మూషికం అంటే ఎలుక కన్నంలోకి ప్రవేశించింది. ఈ రకంగా గజము, కచ్చపము, మూషికము అనేవి గజము వనములేకి, తాబేలు జలములేకి, ఎలుక బిలములేకి ప్రవేశించాయి అని క్రమాలంకారంలో చెప్పడం వలన ఇది క్రమాలంకారమైంది. తర్వాత సూర్యచంద్రులు దివారాత్రములకు అధిపతులు. ఇచ్చిన వాక్యంలో క్రమాలంకారం ఉంది. ఎలాగంటే ఇక్కడ సమన్వయం చేసినప్పుడు సూర్యుడు చంద్రుడు అనేవి దివమునకు రాత్రమునకు అనే క్రమంలో అధిపతులు చెప్పడం వలన ఇచ్చినది క్రమాలంకారమైనది. ఇక్కడ సూర్యుడు దినానికి అధిపతి, చంద్రుడు రాత్రికి అధిపతి అని చెప్పడం వలన ఇక్కడ క్రమాలంకారము సాధ్యమైంది. తర్వాత కింది సామాన్య వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలుగా మార్చి రాయండి. రేష్మ ఆసుపత్రికి వెళ్ళింది, రేష్మ పరీక్షలు చేయించుకుంది. దీన్ని సంశ్లిష్ట వాక్యంగా మార్చినప్పుడు రేష్మ ఆసుపత్రికి వెళ్ళి పరీక్షలు చేయించుకుంది. రెండవది, విశ్వనాథం జీవని ఇంటికి వచ్చాడు, విశ్వనాథం జీవనికి సహాయం చేశాడు. దీన్ని సంశ్లిష్ట వాక్యంగా మార్చినప్పుడు విశ్వనాథం జీవని ఇంటికి వచ్చి సహాయం చేశాడు.
మూడవది, పిల్లలందరూ ఒకచోట చేరారు, పిల్లలందరూ బొమ్మలతో ఆడుకుంటున్నారు. దీన్ని సంశ్లిష్ట వాక్యంగా మార్చినప్పుడు పిల్లలందరూ ఒక చోట చేరి బొమ్మలతో ఆడుకుంటున్నారు అని రాయాలి. తర్వాత ఆమె పాపకు చేయూతనిచ్చింది, ఆమె పాపను చక్కగా పెంచింది. ఆమె పాపకు చేయూతనిచ్చి చక్కగా పెంచింది. ఐదవది, జీవని చిత్రాలెన్నో గీసింది, జీవని ప్రథమ బహుమతి పొందింది. దీన్ని సంశ్లిష్ట వాక్యంగా మార్చినట్టయితే జీవని చిత్రాలెన్నో గీసి ప్రథమ బహుమతి పొందింది. ఈ రకంగా సామాన్య వాక్యాల్ని మనం సంశ్లిష్ట వాక్యాలుగా మార్చవచ్చు. తర్వాత కింది వాక్యాలు చదవండి, అవి ఏ రకమైన వాక్యాలో రాయండి. పాపాయి నడవగలదు, ఇది సామర్థ్యార్థక వాక్యం. అంటే పాపకు నడిచే సామర్థ్యం ఉంది అని చెప్పడం. రెండవది, పిల్లలు మీరందరూ ఆడుకోవచ్చు, ఆడుకోవడానికి అనుమతి ఇచ్చినట్లు ఉన్నందువలన ఇది అనుమతి అర్థక వాక్యం అంటాము. మూడవది, వాన వస్తుందో రాదో, ఇది వస్తుందో రాదో తెలియకుండా సందేహంగా ఉంది కాబట్టి ఇది సందేహార్థక వాక్యం. నాలుగవది, ఆహా ఆ చిత్రం ఎంత బాగుందో, ఇది ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నట్లు అర్థమవుతుంది కాబట్టి ఇది ఆశ్చర్యార్థక వాక్యం. ఐదవది, వర్షాలు కురవక పంటలు పండలేదు. పంటలు పండకపోవడానికి కారణం వర్షాలు కురవకపోవడం, అందుకనే హేత్వర్థక వాక్యం అంటారు. హేతువు అంటే కారణం, కారణం పంటలు పండకోకుండా పోవడానికి కారణం వర్షాలు లేకపోవడమే అని చెప్పడం వలన ఇది హేత్వర్థక వాక్యం. అంటే భీముడు బాగా తిని బలిశాడు, భీముడు బలవడానికి కారణం బాగా తినడం, ఇది కూడా హేత్వర్థక కారణం. ఈ రకంగా మనము జీవని పాఠానికి సంబంధించి భాషాంశాలను, వ్యాకరణాంశాలను రాసుకోవాలి. తర్వాత వీడియోలో ఇంకొక అంశం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు.